హాయ్ అండి. ఈరోజు కార్తీక మాసంలో ఆఖరి రోజు కదండి. మనం ఈరోజైతే పోలు తల్లికి ప్రత్యేకంగా అయితే పూజించుకుంటాం కదా. మేమైతే ఈరోజు బూర్లు, అదేనండి పూర్ణాలు, నెక్స్ట్ అయితే గారెలు, చిల్లుగారెలు, నెక్స్ట్ అయితే పులిహోర అయితే చేసుకున్నాము. మన శక్తి కొలది మనకి ఎంత తోస్తే అంత అయితే చేసుకొని పెట్టుకోవచ్చు కదా. మేమైతే ఇవి ఎలా ప్రిపేర్ చేశాను. నేనైతే ఉండలు అయితే చేసేసాను. నెక్స్ట్ మా అమ్మ అయితే ఇక్కడ పులిహోర అయితే కలుపుతుంది. ఒక్కొక్కరు జస్ట్ లెమన్ ఎలా వేస్తారు, ఇంకొకరు అయితే చింతపండు ఎలా వేస్తారు కదా. మా అమ్మ అయితే చింతపండు లెమన్ కూడా వేస్తుంది, రెండు కలిపే చేస్తుంది. మా అమ్మ చేతితో చేసిన పులిహోర అయితే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను బూరెలు అయితే వేస్తున్నాను. బూరెలు అయితే చాలా బాగా వచ్చాయి. కాకపోతే ఇది కొత్త ప్యాన్ వల్ల అంటుకుపోయాయి, కొంచెం చీరినట్టుగా అయితే వచ్చాయి. అయినా సరే క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి పూర్ణాలు. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ గారెలు అయితే వేస్తున్నాను. చిల్లిగారెలు అయితే వేసాను. జస్ట్ ఫస్ట్ అయితే గారెలు వేసి బూరెలు వేస్తే సరిపోదును. కొంచెం బూరెలు వేయడం వల్ల ఆయిల్ అంతా కొంచెం చీరేసాయి కదా, కొంచెం బ్లాక్గా అయితే ఉంది. అయినా సరే గారెలు అయితే చాలా బాగా వచ్చాయి కదా. మీరు గారెలు ఒకే చేతితో వేయగలరా? నేనైతే అలా వేయలేనండి. ఇంకో చేతికి అట్టాకు కానీ కవర్ కానీ వేసి అయితే వేస్తాను. ఎలాగేస్తే ఏముందిలేండి, గారి సేపు వచ్చిందా లేదా అనేదే మనకు కావాలి కదా. సో ఇక్కడైతే పూజ అయితే మా అమ్మ కంప్లీట్ చేసుకుంది. మేమైతే ఇవాళ ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాము. ఇంతకీ మీరు పూజ చేసుకున్నారా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ పోలుతల్లి స్టోరీ ఎవరికైనా తెలుసా? కామెంట్ అయితే చేయండి. నాకైతే కొంచెం లైట్ లైట్గా అయితే తెలుసు. నెక్స్ట్ మా అమ్మ అయితే పూజించుకున్నాక నేను కూడా దండం అయితే పెట్టేసుకున్నాను. ఈరోజైతే పులిహోర టిఫిన్ కింద అయితే చేసాము. పులిహోర చాలా బాగుందండి. గారి కూడా ఒకటైతే తిన్నాను. అంతేనండి. Bye bye.